జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపథం గ్రంథంలోని భాగము 3 శ్రీమద్ రామాయణం అయోధ్యకాండ విభాగము 27 శ్రీరాముని అచంచల స్థితప్రజ్ఞత ధర్మనిరతి, భరతుని ధర్మశీలము. ఈ ధర్మాలను వాల్మీకి మహర్షి ఈ విధంగా మనకు రాముల వారితో భరతునితో చెప్పించారో చూద్దాం. ఎన్నో విధాల భరతుడు ప్రయత్నించాడు తన అన్న రాముడిని అయోధ్యకు తీసుకువెళ్ళాలని, సింహాసనం పైన అతనిని రాజుగా చూడాలని, అతని భక్తిని నిరూపించుకోవడానికి చాలా చాలా కృషి చేశాడు. చివరికి ప్రాయోపవేశం కూడా చేస్తా అన్నాడు. దర్భలు తెచ్చి పరుచుకొని దానిపైన పరున్నాడు. ప్రాయోపవేశానికి సిద్ధమయ్యాడు. అయినా రాముడు ధర్మము తప్పనిసాడు. అప్పుడు మరలా భరతుడు శ్రీరాముడు ఇద్దరు ఇలా ధర్మం గురించి మాట్లాడుకుంటూ ఉన్నారు. నాయనా భరత, నన్నెందుకు ముందుకు పోనీయకుండా ఈ విధంగా అడ్డుకుంటున్నావు? నీకు ఇది ధర్మమేనా? నేను నీకు ఏమి అపకారం చేశాను? నా ధర్మవ్రతానికి భంగం కలిగించాలని చూస్తున్నావు. ఈ ప్రజలకు, మన గురువులకు, మన తల్లులకు నీకు నా ధర్మనిరతి తెలియనిదా? నా ధర్మనిరతి తెలియనిదా? నన్నేల ధర్మము నుండి బయటకు తోసివేస్తున్నావు? నేను నా ధర్మ నిరతి నుండి బయటకు పోను అని నీకు తెలుసు కదా. ఎన్ని చెప్పినా కూడా నా మాటలు వినక నాకు అడ్డుపడుతున్నావు. నీకు ఇది ధర్మము కాదు భరత అంటున్నాడు రాముడు. ప్రజలు ఋషులు ఆ మాటలు విని అంటున్నారు, రాజా భరత, శ్రీరాముని స్థితప్రజ్ఞత, ధర్మ నిరతి, ధర్మదీక్ష, సత్యనిరతి నీకును మాకును ఇక్కడ అందరికీ తెలియను. తాను తన తండ్రికి ఇచ్చిన మాట, తండ్రిని సత్యములో నిలుపుటకు తాను చేసిన ప్రతిజ్ఞ మారడు. మాకు తెలియను, నీకు కూడా తెలియను. అందుకే అతనిని అయోధ్యకు మరలించుట మనకు శక్యము కాదు. అతడు స్థిరచిత్తుడు, స్థిరముగా ఉండు ధీరుడు, ధర్మశీలుడు, మాట తప్పనివాడు. అతని నీవింకా ప్రలోభ పెట్టి అయోధ్యకు మరలించ ప్రయత్నించకము అంటారు. భరతుడు అంటాడు వారితో, ఓ ఋషులారా, ప్రజలారా, నా సత్యవాక్యమును మీరు వినుడు. అయోధ్య పాలనకు గాని శ్రీరాముడిని నా అన్నను అడవులకు పంపుటకు కానీ నాకు ఇష్టము లేదు, నాకు అట్టి కోరిక లేదు. నేను కోరిక కూడా నా తల్లికి ఎప్పుడూ కోరిక ఉండలేదు. అసలు ఈ విషయమే నాకు తెలియదు. నాకు తండ్రితో సమానుడైన జ్యేష్ఠభ్రాత శ్రీరాముడు నాకు ప్రభువు, అతనికి నేను బంటుని. తండ్రి ఆదేశానుసారము అన్నకు మారుగా నేను 14 ఏండ్లు వనవాసము చేతును గనుక తండ్రితో సమానుడైన అన్న అయోధ్యకు వచ్చి 14 ఏండ్లు ఆ పైన కూడా అయోధ్య రాజ్యాన్ని పరిపాలన చేయుగాక. ఇదియే నా కోరిక. మీరంతా శ్రీరాముణ్ణి ఒప్పింపుడి, ప్రార్థింపుడి, అదియే నా కోరిక అని భరతుడు అందరితో రాముని సమక్షంలో అంటాడు. శ్రీరాముడు అంటాడు అప్పుడు, భ్రాత భరత, నీ ధర్మనిరతి నాకు తెలియను, నీ సోదర ప్రేమ కూడా నాకు తెలియను. నీవు వనవాసము నాకు మారుగా చేస్తే తండ్రి మాట ఎలా నెరవేరుతుంది? తండ్రి ఎలా సత్యంలో ఉంటారు? ఇది ఏ ధర్మము? అది ధర్మము కాదు. తండ్రి మాట నేను జవదాటను, ధర్మోల్లంఘన చేయను. మన తండ్రిని నేను నరకవాసము చేయనివ్వను. తండ్రిని సత్యములో ఉంచుదును, ఉన్నత లోకాలలో ఉంచుదును. ఇదియే నా ప్రతిన. తండ్రిని గౌరవించని నేను, తండ్రి మాటని వినని నేను జీవించేయాలా? కనుక నీవు నన్ను అయోధ్యకు తీసుకువెళ్ళదను అనే కోరిక మానుకును అనగానే ఆకాశం నుండి దేవతలందరూ సోదరుల యొక్క ధర్మనిరత గురించి జయజయధ్వానాలు పలికారు. ఆకాశం నుండి అందరికీ వినపడ్డాయి. అప్పుడు ఆకాశం నుంచి ఋషులు, దేవర్షులు, బ్రహ్మర్షులు, దేవతలు అందరూ ఏకకంఠంతో అంటున్నారు, ఓ భరత, నీవు ధర్మశీలివి, అనుమానమే లేదు. కానీ నీ అన్న శ్రీరాముడు కూడా పరమధర్మశీలి కదా. స్వర్గస్థులైన మీ తండ్రి గారికి అతను ఇచ్చిన మాటను నెరవేర్చవలదా? తండ్రిని అసత్యంలో ఉంచవలెనా? తండ్రి నేడు స్వర్గంలో ఉన్నారు. మీరు అతనికి ఇచ్చిన మాటను అమలు చేయవలెను కదా.
కనుక తండ్రి రుణాన్ని తీర్చుకునే అవకాశము శ్రీరామునికి ఇవ్వండి. శ్రీరాముడిని మరలా అయోధ్యకు తీసుకువెళ్ళ ప్రయత్నించకండి. మీ తల్లి కోరిన రెండు వరాలలో మొదటి వరం రాముడు 14 ఏళ్ళు వనవాసము చేయవలెనని. రాముడిని అలా 14 ఏళ్ళు వనవాసము చేయనివ్వము. నీవు రాజ్యపాలన ఈ 14 ఏళ్ళు చేయుము. రాముడిని అధర్మములోనికి నెట్టివేయాలని ఎవరు ప్రయత్నించినా నెట్టివేయలేదు. అతడు స్థితప్రజ్ఞుడు. నీవు ధర్మముతోనే అతన్ని కోరుతున్నావు, కానీ అతడు చేసిన భాష తిరిగి వెనక్కి తీసుకోలేని ధర్మాత్ముడు నీ అన్న రాముడు అని చెప్పి దేవతలు ఋషులు అదృశ్యమయ్యారు. అప్పుడు భరతుడు రాముల వారిని ప్రార్థిస్తున్నాడు. ఓ ధర్మశీలి పుణ్యపురుష శ్రీరామచంద్ర జ్యేష్ఠభ్రాత, నన్నును నా తల్లిని అధర్మము నుండి కాపాడలేవా? నా తల్లి చేసినటువంటి తప్పుడు పనిని సరిదిద్దడానికి మాకు అవకాశం ఇవ్వవా అని ప్రార్థించారు. శ్రీరాముడు చెప్తున్నాడు భరతుడితో, సోదర జ్యేష్ఠభ్రాత, నేను తండ్రి మాటను నిలుపుటకు అరక్షణమైనను ఆలోచించక నాడు నేను ప్రతిజ్ఞ చేసి ఉంటిని. నాకు తండ్రిని మించిన దైవము లేదు, తండ్రిని మించిన ధర్మము లేదు. నేను నా తండ్రి మాట జవదాటను. చెలియకట్ట దాటి సముద్రము భూమిపైకి వచ్చుగాక, చంద్రుని వీడి వెన్నెల పోవుగాక, సూర్యుడిని వీడి వెలుతురు పోవుగాక, హిమాలయములు వీడి మంచు వెళ్ళిపోయుగాక. నేను మాత్రము ధర్మము నుండి బయటికి వెళ్ళను. నా తండ్రికి ఇచ్చిన మాటను నేను జవదాటను. నా ధర్మ దీక్షతను నేను విడనాడను. నా ధర్మము నుంచి నేను ఒక్క అంగుళము కూడా బయటికి జారను. నాకు ధర్మమే ముఖ్యము, నా తండ్రియే ముఖ్యము, తండ్రికి ఇచ్చిన మాటయే ముఖ్యము. భరత, నన్ను అయోధ్యకు తీసుకెళ్ళవాలని నీ యొక్క ప్రయత్నం ఆపుకును. అప్పుడు భరతుడు అంటాడు రాముల వారితో, శ్రీరామచంద్ర ఏడుస్తున్నాడు, అన్న జ్యేష్ఠభ్రాత ఏడుస్తున్నాడు.
ఓ ధర్మవ్రత స్థితప్రజ్ఞ ధర్మాత్మ, ఈ అఖండిత కోసల సామ్రాజ్యమును నీవు తప్ప నేను పరిపాలించలేను. నాకంతటి శక్తి కూడా లేదు. నేనంతటికు అందులకు నేను అర్హుడును కూడా కాను. నాకు సామర్థ్యం కూడా లేదు. నిన్ను ఒప్పించి అయోధ్యకు తీసుకెళ్ళవలనని నేను, పురోహితులు, మంత్రులు, త్రిమాతలు వచ్చితిమి. కానీ మేము అందరము నేటికి విఫలమైతిమి. మహాత్మా, నీవు చివరికి గురువు వశిష్ఠుల వారు జాబాలి మాట కూడా వినలేదు. నీ ధర్మంలో నీవు ఉన్నావు. ఇదిగో భ్రాత, చివరికి నా ఒక్క ప్రార్థన. బంగారు పాదుకలతో నిన్ను ఊరేగింపుగా తీసుకుని వెళ్ళి సింహాసనం పైన కూర్చోబెట్టవాలని నా కోరిక ఎలాగూ తీరలేదు. కనీసం ఈ బంగారు పాదుకలలో మీరు మీ పాదములను ఉంచి తిరిగి నాకు వాటిని ఇచ్చినసో వాటిని నేను ఊరేగింపుగా తీసుకుని వెళ్ళి మీకు మారుగా సింహాసనం పైన ఆ పాదుకలను ఉంచి మీ పేరున ఈ 14 ఏళ్ళు రాజ్యపాలన చేయుదును. తదుపరి మీరు అయోధ్యకు 14 ఏళ్ళు పూర్తయిన మరునాడు వచ్చి సింహాసనం అధిష్ఠించవలెను. ఒక్కరోజు లేటైనా ఆలస్యమైనా నేను జీవించి ఉండను. నేను కూడా ధర్మము తప్పను. నీకు నేను తమ్ముడిని, నేను మాత్రం ధర్మము తప్పెదనా? మాట కూడా తప్పను. కనుక మీరు 14 సంవత్సరములు వనవాసము సంతోషంగా పూర్తి చేసుకొని వచ్చి మరలా సింహాసనం అధిష్ఠించవలెను. అంతవరకు నేను మీకోసము వేచి ఉంటూ మీ పేరున పరిపాలన చేయుదును అని చెప్పాడు లక్ష్మణుడు. శ్రీరాముడు తమ్ముని కోరిక మన్నించి ఆ బంగారు పాదుకల్లో తన పాదములు పెట్టి తిరిగి తీసి తమ్ముడికిచ్చాడు. తమ్ముడు వాటిని తీసుకొని తన శిరస్సుపై పెట్టుకొని, అన్నా, నీకు లేని సుఖము నాకు వలదు. నేను కూడా నందిగ్రామ గ్రామములో సింహాసనము పైన ఈ పాదుకలు ఉంచి మీ పేరున పరిపాలన చేయుదును. నేను కూడా మీవలనే నారబట్టలు జటావల్కము ధరించి ఆకులు దుంపలు మీలాగనే తింటూ ఈ 14 సంవత్సరములు కాలం గడిపెదను. మీరు తప్పక 14 సంవత్సరం తర్వాత వచ్చి సింహాసనం అధిష్ఠించవలెను. అదియే నా కోరిక అని చెబుతూ భరతుడు అతనికి ఇచ్చినటువంటి ఆ పాదుకలను తీసుకొని తలపై పెట్టుకున్నాడు. ఆ పాదుకలను తలపై ఉంచుకొని భరతుడు అతనితో శత్రుఘ్నుడు శత్రుంజనము అనే మహారాజు ఎక్కే అంబారి ఏనుగుపై ఆ పాదుకలను ఉంచి ఊరేగింపుగా తీసుకుని వెళ్ళి నంది గ్రామంలో శ్రీరాముని పాదుకలు సింహాసనంపై ఉంచి అతని పేరుతో రాజ్యపాలన 14 సంవత్సరములు భరతుల వారు చేస్తారు. భరతుడి ధర్మనిరతిని చూసి దేవతలు, ఋషులు అందరూ పొగిడారు. అలాగనే ధర్మంలో రాముడు, ధర్మములో భరతుడు అని అందరూ అనుకుంటున్నారు. అంత గొప్ప బిడ్డలను కన్నా దశరథ మహారాజు గొప్ప శ్లాఘనీయుడు కదా అని అంటూ అందరూ శ్లాఘించారు. జై శ్రీమన్నారాయణ.